20 రూపాయలు మనం ఎట్లా పోతాం?
ఆర్టీ బస్సు ఫ్రీ బస్సు మూలంగా ఖమ్మంలో ఆటో డ్రైవర్లు నానా ఇబ్బంది పడుతూ తిండికి వెళ్లకుండా నానా ఇబ్బందులుగా పడుతున్నారు. ఎక్కడ చూసినా ఆటోలే, ఏడ చూసినా ఆటోలే, కానీ ఎక్కే కస్టమర్లు ఒక్కళ్ళు కూడా కనిపిస్తలేదు.
నవ్వుకుంటున్నా
దీనిపైన తెలంగాణ రాష్ట్ర సీఎం ఆటో డ్రైవర్లు ఆదుకోవాలని నిరసన తెలియజేస్తున్నాం.
పొద్దున్న నుండి భోజనానికి పోకున్నా 200 రాలేదు.
చెప్పు చెప్పు, ఇంటర్వ్యూ చెప్పు చెప్పు.
చెప్పు, చెప్పండి, ఏంటి మీ పరిస్థితి, ఏంటి, ఎలా ఉంది కొత్త సీఎం వచ్చినాక?
ఈ ఆటోలు ఎట్లా నడుస్తున్నాయి, ఏం సంగతి?
ఎప్పుడో అడిగినా ఇంకో బండి వచ్చిందా?
ఆటోలో మరీ దారుణంగా ఉంది ఇవాళ. అసలు పొద్దున్న నుంచి సాయంత్రం 5 దాకా కూడా అన్నానికి పోకుండా తోలినా కానీ 200 రావట్లేదు.
మరి మీ
సీఎం గారు 12,000 సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నారు. ఇంతవరకు దాని ఊసే లేదు. దాని గురించి కొంచెం ఆలోచించి తొందరగా చేస్తే బండి కాగితాలు, ఇన్సూరెన్స్ అవన్నీ కట్టుకుంటాం.
పల్లెటూర్లలో బరిగొడ్లు ఉంటే బరిగొడ్లు కాసుకోవటం బెస్ట్ ఈ ఆటోల కంటే.
వరిగొడ్లు కూడా లేవు.
సుతార్ పని కూడా దొరకట్లే. ఎన్టీఆర్ బొమ్మ దగ్గర వేల మంది ఉంటారు, బరిగొడ్లు కూడా లేవు కాయటానికి.
వరిగొడ్లు కూడా లేవు.
ఎందుకు మీకు సీఎం 12,000 ఇస్తానని చెప్పాడు కదా, ఇంక అంతకన్నా ఇంకేముంది?
అవి లేవు, ఏవి లేవు.
మేనిఫెస్టోలో పెట్టారు. ఆ స్కీమ్ ఇంతవరకు ఆ జాడే లేదు.
అవి జాడలే లేదు. ఆటోలకి ఫైనాన్సులు ఉన్నాయి. ఒక్కొక్క ఆటోకి 9,000 10,000 ఫైనాన్సులు ఉన్నాయి.
అవి కూడా
ఎలా తీయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది, కష్టం అవుతుంది. తోలకం చూస్తే తక్కువ, నెల కాగానే ఫైనాన్స్ కిస్తీలు కట్టాలా, ఎలా కట్టాలా, కిస్తీలు ఎలా కట్టాలా, ఏ విధంగా కట్టాలా, కిరాయిలు ఎక్కట్లేరు ఆటోలలో. ఫ్రీ బస్సులు పెట్టిన కాడ నుంచి మా ఆటోల జీవితాలు మొత్తం నాశనమైనవి, సర్వనాశనం అయింది. మా పుట్టగొట్టినట్టు అయిపోయింది. మా పిల్లలు ఆటో కూడా బజార్ మీద వచ్చేసినట్టు అయిపోయింది. మమ్మల్ని మరి ఆదుకునే నాలుడు ఎవరో ఏమో, మరి ఏ విధంగా ఆదుకుంటారో ఆ మినిస్టర్ గారే ఆదుకోవాలి.
అవును, మీకు ఫ్రీ బస్ పెట్టడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల 80% 90% ఆడవాళ్ళు ఆటోలు ఎక్కుతారు.
ఎక్కట
ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆడవాళ్ళు బస్సులలో పోతా అంటే ఇక ఆటోలు ఎవరు కూర్చుంటారు?
క్యూ కాసి మరి మరి
అవును, మీకు టౌన్ లోకల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ కార్పొరేషన్లో బస్సులు తిరగవుగా,
బస్సులు లోకల్ బస్సులు వేసాను, పాత బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ బస్సులు వేస్తారు.
ఎందుకు లోకల్ బస్సులు తిరుగుతున్నాయి.
ఇప్పుడు ఆ మాత్రం కూడా లేకుండా అయిపోయింది.
మీరు ఏం కోరుకుంటారు చివరిగా సీఎం గారిని?
సీఎం గారితో మేము ఒకటే వినతి చేస్తున్నాం, ఈ ఫ్రీ బస్ అనేది తీసేయాలి, తీసేయాలి, ఫ్రీ బస్సు
ఫ్రీ బస్ అనేది ఎత్తివేస్తే మాకు యథావిధిగా మళ్ళీ కిరాయిలు మంచిగా ఉంటాయి.
కిరాయిలు ఉంటాయి.
తీసేయాలి. ఫ్రీ బస్సు తీసేయడం వల్ల ఆటోల జీవితాలు కొంచెం నిలకడగా మళ్ళీ నిలబడతాయి.
ఆటో డ్రైవర్ల జీవితాలు మంచి బాగుపడతాయి మళ్ళీ.
ఇంకోటి ఏంటంటే ఈ వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఇచ్చి, ఈ ఫ్రీ బస్సు పెట్టేది కన్నా సన్న బియ్యం ఇస్తే వైట్ రేషన్ కార్డు ఇచ్చి దానివల్ల మాకు మంచిగా ఇంకా ఉపయోగం ఉంటుంది. బియ్యం బయట కొనాలన్నా కూడా బాగా రేట్లు ఉన్నాయి.
ఇప్పుడు గ్యాస్ ఫ్రీ చేశారు కదా.
అవి అందరికీ రావట్లేదు.
అది కొంతమందికే.
అది కొంతమందికే వస్తుంది గ్యాస్ అనేది, కరెంటు బిల్ అనేది అందరికైతే రావట్లేదు అది.
ఉమ్.
కేకలు పెడతానే ఉంటారు.
ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల బాధలు నానా ఇబ్బందిగా ఉంది. చెప్పడానికైతే సీఎం గారు 12,000 ఇస్తామని చెప్పారు. అందరు కలిసి మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించడం అయింది. గెలిపించుకున్న తర్వాత ఈరోజు రోడ్డున పడి ఆటో వాళ్ళు అమ్మ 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 అని బిచ్చమెత్తుకునే దిశలో ఉన్నది. కాబట్టి గౌరవనీయులైన సీఎం గారు రేవంత్ గారు మన్నించి మీరు మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ పిల్లల స్కూలు ఫీజు కట్టలేని పరిస్థితి, కాలేజీలో ఉన్నటువంటి పిల్లలకి ఫీజులు కట్టలేని పరిస్థితి, ఇవాళ రోజువారీ ఆటో ఫైనాన్స్ కట్టవలసి వస్తుంది. రోజువారీ కొనుగోలు కూడా ఇవాళ ఒక కూరగాయ కొనాలన్నా కూడా మినిమం ఏది కొన్నామన్నా ఇవాళ 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు ఉన్నాయి. బియ్యం అదే రేట్లో ఉన్నాయి, పాలు అదే రేట్లో ఉన్నాయి, ప్రతిదీ పెరిగిపోయింది. కాబట్టి నిత్యావసర వస్త్రాలు అదే కాకోకుండా ఈ నగరానికి ఖమ్మంలో ఉన్నటువంటి కార్పొరేషన్ నగరంలో ఇవాళ ఉన్న వాటికన్నా ఎక్కువ ఆటోలు ఉన్నాయి జనాభా కన్నా. ఇక్కడ ఉన్నటువంటి చూస్తానికి మాత్రానికి కార్పొరేషన్ అయింది, కానీ కార్పొరేషన్కి కావాల్సినటువంటి అంగులుగా ఉండాల్సినటువంటి ఇండస్ట్రీలు ఎక్కడా లేవు. ఎటు చూసినా కూడా ఈ కార్పొరేషన్కి ఒక 30 కిలోమీటర్ల దూరంలో మనకి కావాల్సినటువంటి పరిశ్రమలు వస్తే అన్నీ బాగుంటాయి, ఈ పేదరిక నిర్మూలన జరుగుతుందని ఖమ్మంలో ఉన్నటువంటి మంచి మంచి మినిస్టర్లు ఉన్నారు, గొప్ప గొప్ప మినిస్టర్లు ఉన్నారు. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, మరి అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరావు గారు కానీ, భట్టి గారు కానీ, వారంతా అవగాహనతో ఉన్నారు. కాబట్టి ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే, ఈ పేదరిక నిర్మూలన జరగాలంటే, పేదరికం అభివృద్ధి, పేదలు అభివృద్ధి చెందాలంటే ముందు ఈ నగరానికి తగ్గట్టుగా ఏదైతే మనం కార్పొరేషన్ పెట్టుకున్న కార్పొరేషన్ స్థాయిలో ఇక్కడ నిధులు తీసుకొచ్చి పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి. ముఖ్యంగా ఇవాళ ఆటో డ్రైవర్ల పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. మినిస్టర్ గారు కూడా మీరు కూడా ఆలోచించి సీఎం వారికి చెప్పవలసిందిగా కోరుతున్నాం.
పెట్టుబడి.